Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. ఈరోజు మరో గణపతి మీ ముందు తీసుకొచ్చేసానయ్యా. మన అయ్యప్ప గుడి దగ్గర ఉన్న శ్రీ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ వారు పెద్ద వినాయకుని అయితే పెట్టేశారు. దాంతోపాటు 516 కేజీల లడ్డు, మన నెల్లూరులోనే ఎక్కడ లేదు ఇంత పెద్ద లడ్డు. 516 కేజీల లడ్డు లక్కీ ట్రిప్తో మీకు అయితే చేస్తున్నారు. ఒకసారి దాని కథ, దాని విశేషం మొత్తం మనం తెలుసుకుందాం. వచ్చేసేయండి చెప్తా. ఇక్కడ మెయిన్ ఏం తెలుసా, అక్కడ మన నెల్లూరులోనే ఎక్కడా లేదు 516 కేజీల లడ్డు. చూసిన బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, నాకు డబుల్ త్రిబుల్ ఉంది నా తలకాయకి. అంత పెద్ద లడ్డు మన నెల్లూరులోనే ఎక్కడా లేదు. ఒకసారి అక్కడ క్లోజప్కి వెళ్దాం రాని చెప్తా. మొత్తం చూసారంటే మామూలుగా లేదయ్యా. అబ్బా స్మెల్ ఇక్కడికి వస్తుంది, ఆ స్మెల్ మామూలుగా లేదు. చూసి ఇప్పుడే తినాలనిపిస్తుంది, కానీ తినకూడదు మనం. 516 కేజీల మహా లడ్డు మామూలుగా లేదు. వర్త్ వర్మ వర్త్, కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి వర్మ, అట్లా ఉందన్నమాట. అసలు చాలా చాలా బాగుంది. మొత్తం జీడిపప్పులు, బాదం పప్పులు బాగా గట్టిగా వేశారు. వేలంపాట అనుకున్నారేమో, వేలంపాట కాదు, ఇంకో స్పెషల్ ఇంకో ప్రోగ్రాం ఉంది, అది వాళ్ళ మాటలోనే విందాం. ఒకసారి ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళతో మాట్లాడదాం రండి. అన్న నమస్తే.
నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు పతంజలి అమ్మ.
ఓకే, ఏంటి కమిటీ నేమ్ ఏంటి ఘనంగా చెప్పండి.
సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ట్రస్ట్ అని.
ఓకే.
అది స్థాపించి గత 40 రెండవ సంవత్సరం ఇది. 41 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఉత్సవాలు ఈ యొక్క వేద గణపతి ఆలయ ప్రాంగణంలో ఘనంగా నెల్లూరులో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఓకే, ఏంటంటే మొత్తం టోటల్ అట్రాక్షనే లడ్డు మీదకి వెళ్ళిపోతుంది మాకు. ఏంటి అన్ని కేజీలు లడ్డు అనేది మన నెల్లూరులోనే టాప్, ఏంటి దాని గురించి చెప్పండి.
మామూలుగా గత ఒక 7-8 సంవత్సరాల క్రితం మనం వింటూ ఉంటాం, తాపేశ్వరం నుంచి తాపేశ్వరంలో లడ్డు ఇంత పెద్ద చేశారు, అంత పెద్ద చేస్తారు, అక్కడ మాస్టర్లు ఉన్నారు అనే ఉద్దేశం. 7-8 సంవత్సరాల క్రితం మేమేంటంటే ఒక పెద్ద నెల్లూరులోనే ఒక పెద్ద లడ్డు పెట్టాలనేటటువంటి ఒక ఆలోచనతో ఒక 6-7 సంవత్సరాల క్రితం తాపేశ్వరం నుంచి ఆ మాస్టర్లని అదేవిధంగా ఆ బౌలు తయారు చేయించి ఇది ఆరోసారు ఏడోసారి అనుకుంటాను పెట్టడం. గతంలో ఈ 516 కేజీల లడ్డు పెట్టినప్పుడు మనం వేలంపాట ద్వారా భక్తులకు అందజేయడం జరుగుతూ ఉంది. హైయెస్ట్ 2,76,000కి వెళ్ళింది. అయితే తొందర ఆలోచన చేసిన తర్వాత లడ్డు వేలం పాట కాకుండా ఇంకా వినూత్నంగా ఏదన్నా చేద్దామనేటటువంటి ఆలోచనతో 100 రూపాయలు టోకెన్ పెట్టి సామాన్య భక్తులు కూడా మనకి అంటే ప్రతి ఒక్కరూ దాన్ని అర్హులుగా భావించేటటువంటి క్రమంలో 100 రూపాయలు టోకెన్ పెట్టి గత 3 సార్ల నుంచి ఇది థర్డ్ టైము పెట్టడం జరిగింది.
ఓకే,
లాస్ట్ టైం మనకి 4 లక్షల రూపాయలు వచ్చింది. 100 రూపాయలు అంటే 4,000 మంది భక్తులు దాంతో పాటు ఆ లడ్డు కూపన్ తీసుకొని మనకి పార్టిసిపేట్ చేశారు. ఈసారి దాదాపు 6,000 మంది వరకు చేస్తారనేటటువంటిది ఒక అంచనా. ఇప్పటికే 3,000 దాటింది. మనం 11వ రోజు నిమజ్జన కార్యక్రమం, ఆ రోజు ఈ యొక్క లక్కీ డిప్ అయితేనేమి మనం ఆ కార్యక్రమం పెట్టుకున్నాం.
దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు, 100 రూపాయలు టోకెన్ ఇచ్చేసి.
100 రూపాయలు టోకెన్ తీసుకుంటే ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు.
ఓకే,
ఆ రోజు భగవంతుడు ఎవరిని అనుగ్రహిస్తారో వాళ్ళకి 516 కేజీలు 100 రూపాయలకే అందే అవకాశం దొరుకుతుంది.
అదే మందల మీ దగ్గర 100 రూపాయలు ఉంటే మీ గణేష్ లడ్డు మీరు ఒకసారి టోకెన్ కొనుక్కున్నారంటే మీకు ఆ లడ్డు వచ్చే ఛాన్స్గా ఉంది. అంతా గణపతి చూసుకుంటాడు అన్నమాట. ఒకసారి అన్న, బొమ్మ ఎన్ని అడుగులు ఇది మొత్తం?
మామూలుగా లాస్ట్ టైము 23 అడుగులేమో వచ్చింది. దాన్ని ఒక అడుగన్నా పెంచాలనేటువంటి ఉద్దేశంతో 25.5 అడుగు వచ్చింది సార్.
25 ఫీట్.
25 ఫీట్ ఈ సంవత్సరం
ఓకే, ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చారు బొమ్మ ఏంటి?
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము.
ఓకే
హైదరాబాద్లో కూడా మనకు తయారు చేసేటటువంటి వాళ్ళు విగ్రహం కిరీటం వరకే తయారు చేసినారు.
ఓకే
దానికి మనం హైట్ పెంచాలంటే మనం అంటే కాన్సెప్ట్ కూడా ఉండాలి.
okay ఓకే
రాముడు సమేత విగ్రహం హైట్ పెంచాలనే ఉద్దేశంతో వాళ్ళని అడిగినప్పుడు ఇట్లా పాము పడక కానీ పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో దాన్ని చేయించి 25 అడుగులు పెంచడం జరిగింది.
okay okay.
సో విన్నారు కదా, అదనమాట సంగతి. మీరు కూడా ఈ వినాయకుని దర్శించుకోవాలంటే మన అయ్యప్ప గుడి సెంటర్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడే ఉంటుంది అన్నమాట మన సింహపురి కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన గణపతి. ఒకవేళ మీకు కానీ లడ్డు కానీ కావాలంటే తెలుసు కదా, లక్కీ డిప్లో పాల్గొనేయండి, లడ్డు కొట్టేయండి. అంతవరకు మన సాక్షిని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.